హనుమాన్ జయంతి సందర్భంగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ప్రసన్నాంజనేయ ఆలయం వద్ద హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎర్రవరం సేవా సమితి ఆధ్వర్యంలో ఈ జయంతి వేడుకలు భక్తులని కనువిందు చేశాయి. వేకువజాము నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, ఊరేగింపు వంటి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే వరపుల సుబ్బారావు, వైసీపీ నాయకులు బదిరెడ్డి గోవింద్, జనసేన నాయకులు వరపుల తమ్మయ్య బాబు, గ్రామ సర్పంచ్ బిశెట్టి అప్పలరాజు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, టీడీపీ నాయకులు బసాప్రసాద్, మైరాల కనకరావు స్వామివారిని దర్శించిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా గత 10 ఏళ్లుగా ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, స్వామివారి సన్నిధిలో వేకువజాము నుండి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు గ్రామ ప్రజలు, చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజల సహాయ సహకారాలతో చేపడుతున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో మరింత శోభాయమానంగా ప్రజలు సహాయ సహకారాలతో ప్రసన్న ఆంజనేయ స్వామి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని సందర్భంగా తెలిపారు.
పంచండి అలాగే.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు హనుమత్ జన్మోత్సవం సందర్భంగా మన ఎర్రవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ఈ యొక్క హనుమాన్ జన్మోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఒక ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ఈ యొక్క ఎర్రవరం సేవా సమితి వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము ఎంతో ఘనంగా చేస్తున్నాం. ఈ యొక్క దాతలు ఇచ్చిన చందాలతో మిగిలిన డబ్బులతో ఈ యొక్క ఆలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయడం, అలాగే ఆలయ ప్రాంగణంలో లోన్లు వేయించడం, ఆలయ కాంపౌండ్ వాళ్ళని నిర్మించడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మేము ఈ యొక్క దాతల సహకారంతో ఈ యొక్క ఆలయ ప్రాంగణాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఎర్రవరానికి పేరు వచ్చేలాగా ఈ యొక్క ఈ ఆంజనేయ స్వామి వల్ల ఎర్రవరానికి పేరు వచ్చేలా చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మాకు సహకరించి మాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రసన్నాంజనేయ స్వామి గుడి ఈ ఆలయం 1996లో నిర్మించబడింది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఇది ఎర్రవరం గ్రామ ప్రజలు అందరితో నిర్మించబడింది. దీని యొక్క ఎత్తు 81 అడుగులు. ఈ స్వామివారు చాలా అద్భుతమైన దివ్య ఈ అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం ఇక్కడ హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం 10 సంవత్సరాల నుంచి. ఈ హనుమాన్ జయంతికి అనేక కార్యక్రమాలు, పూజలు, పురస్కారాలు ఘనంగా జరుపుకొని ఆకు తమలపాకు పూజలు మొదలైనవి జరుగుతున్నవి.
ఫ్యూచర్లో కూడా స్వామివారి ఆలయ ప్రాంగణంలో
ఇప్పుడు ఇంకా ఈ రాబోయే కాలంలో ఆలయ ప్రాంగణంలో మంచి ప్రహరీ అయి నిర్మించి ప్రజల సహకారం అంటే మంచి గొప్పగా ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకున్నాము.
టైల్స్.
మొత్తం అంతా టైల్స్ చేసి ప్రాంగణం అంతా అలంకారంగా తీర్చిదిద్దాలని ప్రజల సహకారంతో చేయాలని కోరుకుంటున్నాం.
గత 10 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క యర్రవరం సేవా సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరపబడి అందులో వచ్చినటువంటి ధనమును ఈ యొక్క ఆలయ ప్రాంగణంలోని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అనేది చేసాం. ఇంకా ముందు ముందు కూడా ప్రజల సహకారంతో సహకరించినట్లయితే ఈ యొక్క ఆలయ ప్రాంగణం ఇంకా సరిరూపంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి మీ అందరికీ మేమందరం ఒక కృపలై ఉంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.